దేవుని బిడ్డలారా, ఈ దినము తీతు మూడు పద్నాలుగో వచనాన్ని ధ్యానిద్దాం. సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకునవలెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము సత్క్రియలను, మంచి క్రియలను శ్రద్ధగా చేయడానికి నేర్చుకోవాలి. చాలాసార్లు మన కొరకు మనమే చూసుకుంటూ ఉంటాం. మన యొక్క దేవుని బిడ్డలారా స్వార్థమునే ఆలోచిస్తూ ఉంటాం. మన కొరకు మనం పనిచేసుకోవడానికే చూస్తూ ఉంటాం. కానీ ఇతరుల పనిని మనం చేయము, ఇతరులకు సహాయం చేయము. దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమను మనం ఇతరులకు కనపరచాలంటే మనము ఇతరుల పట్ల సత్క్రియలను కలిగి ఉండాలి. సత్క్రియలను చేసినప్పుడు దేవుడు మన ద్వారా మహిమ పొందుతాడు. వారు దేవుని వైపు మళ్ళీ అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము సత్క్రియలు చేయుటకు నేర్చుకుందాం. మనని బట్టి, మన క్రియలను బట్టి దేవుడు మహిమ పొందేలాగున దేవుని క్రియలు, దేవుని ప్రేమను ఇతరులకు కనపరుస్తూ ఇతరులకు సహాయకరంగా, దీవెనకరంగా మనం ఉండుటకు దేవుని బిడ్డలారా మనం నేర్చుకోవాలి. సత్క్రియలు చేయుటకు మనం నేర్చుకోవాలని వాక్యం సెలవిస్తుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.